మేము పదకొండు డిఫరెంట్ ట్రేడ్లు ఇప్పటివరకు ట్రైనింగ్ ఇచ్చామండి. కొత్తగా ఒక మూడు ట్రేడ్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. దానికి అప్లికేషన్ కూడా అయిపోయింది. అదేంటంటే ఆ, మూడు ఫేజ్ అడ్మిషన్ అయిపోయిన తర్వాత వచ్చింది కాబట్టి ఒక పదహారో తారీఖు వరకే, ఇప్పుడు నా ఫోర్త్ ఫేజ్ లో పదహారో తారీఖు వరకే అడ్మిషన్ అప్లికేషన్ అప్లై చేసుకోవాలి. ఆ ట్రేడ్లు ఏంటంటే ఒకటి ఎలక్ట్రానిక్ మెకానిక్, రెండోది R and A C and refrigeration and air condition mechanic, మూడోది అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ అన్నమాట. అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ ఏమో డిఆర్డిఓకి ఎక్కువ ఉపయోగపడుతుంది అండి. అలాగే మన దగ్గర కెమికల్ ఇండస్ట్రీస్ అన్ని ఉన్నాయి కాబట్టి అది ఉపయోగపడుతుంది. మన electronic mechanic and R and A C dockyard every year కూడా డాక్ యార్డ్ చేస్తానండి. ఇప్పుడు electronics dock R and A C కూడా వెరీ డిమాండెడ్ కోర్సెస్. అయితే ఏంటంటే ఇప్పుడు ఎఫిలియేషన్ వచ్చింది కాబట్టి అందరూ కూడా లోకల్ గా ఉండే వాళ్ళందరూ కూడా పదహారో తారీఖు లోపు అప్లై చేసుకొని పదిహేడో తారీఖు నాడు ఇంటర్వ్యూకి వస్తే ఫుల్ గా సీట్స్ ఉన్నాయండి. మొత్తం డెబ్బై రెండు సీట్స్ ఉన్నాయి. మూడు ట్రేడ్లో కలిపి డెబ్బై రెండు సీట్స్ ఉన్నాయి కాబట్టి ఈ లోకల్ గా ఉండే వాళ్ళందరూ అప్లై చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చూస్తున్నానండి. ఎందుకంటే మొత్తం గవర్నమెంట్ గవర్నమెంట్ కాబట్టి ఏ ఫీజెస్ కూడా ఉండవు. అలాగే అన్ని వెల్ ఎస్టాబ్లిష్డ్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డాక్ యార్డు, డిఆర్డిఓ అటువంటి గవర్నమెంట్ ఎంటర్ప్రినర్షిప్ లో ఉద్యోగానికి అవకాశ ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవాలని అందరినీ, లోకల్ గా ఉండే అందరినీ కూడా అప్లై చేయాల్సిందిగా కోరుతున్నానండి. అప్లై చేయాల్సిన portal I D I T I dot A P dot gov dot in.